Hey guys, welcome back to my channel all in one Thanvi vlogs. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? నా స్టైల్లో chicken curry and bagara rice ఎలా చేస్తానో చూద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్, చిల్లీస్, కొత్తిమీర, పుదీనా ఇంకా టొమాటో కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా చాలా సింపుల్గా నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో కొంచెం గీ ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని బగారా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుందని వేసాను. దాని ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అన్హెల్దీ కాబట్టి నేను పసుపు వాడాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసి ఫ్రై చేశాను. లాస్ట్లో ఒక చిన్న టొమాటో కట్ చేసి వేసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ తినలేము. ఇక్కడ నేను ముందుగానే రైస్ కడిగి నానబెట్టేసుకున్నాను. రైస్లోనే వాటర్ కూడా వేసుకున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి three and half water add చేసుకున్నాను. కుక్కర్లో కాబట్టి వాటర్ తక్కువగానే వేసుకోవాలి, లేదా నార్మల్ అయితే టూకి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. అంతే, కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసాను. చాలా సింపుల్ కదా. ఇప్పుడు బగారా రైస్ అవుతుంది. ఈ బగారా రైస్ అయ్యేలోపు నేనైతే ఇక్కడ పక్కన చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ అయితే ఫ్రెష్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఇందాకే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం రండి. గిన్నెలో ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక టమాటో కూడా యాడ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అవ్వకముందే చికెన్ యాడ్ చేస్తాను నేను, ఎందుకంటే చికెన్తో పాటు ఫ్రై అవుతుంది, అప్పుడు మొత్తం మసాలాలు దానికి పడతాయి కదా. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం.
పక్కన బగారా రైస్ కూడా కుక్ అవుతుంది. రెండు ఒకేసారి అయిపోతున్నాయి. చికెన్ చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకోండి. మేము ఎక్కువగానే తింటాం కాబట్టి ఎక్కువగానే వేసాను. ఫోర్ స్పూన్ ఆఫ్ కారం, two spoons of salt add చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కారం కలిసే విధంగా కలిపేసుకున్నాను. చికెన్ ఉడికేలోపు బగారా రైస్ అయితే అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూద్దాం రండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ బగారా రైస్ చాలా చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి, కుక్కర్లో చాలా బాగుంటుంది. అయితే మా ఇంటికి మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. ఆంటీ కూడా తిన్నారు, చాలా బాగుందిరా అని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం చేసిన వంట ఒకరు బాగుందని చెప్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఎంత కష్టపడి వంట చేసినా కూడా అది టేస్టీగా రాకపోతే చాలా బాధేస్తుంది. అదే బాగుందని కాంప్లిమెంట్ వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీకు అంతేనా? కామెంట్ చేయండి. ఓకే, మరి ఇక్కడ బగారా రైస్ అయితే అయిపోయింది కదా. చికెన్ ఏమవుతుందో చూద్దాం రండి. చికెన్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కసూరి మేతి క్రష్ చేసి వేసుకున్నాను నేను. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్లో. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా థర్టీ మినిట్స్లో నేనైతే ఈ వంట కంప్లీట్ చేసేసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకు కూడా చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. మరి మీకు నచ్చిందా ఈ సింపుల్ ప్రాసెస్? మీకు నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్తో నేనైతే మళ్ళీ వస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్లో వస్తుంది మీకు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే, మరి మరొక వీడియోతో నేనైతే మళ్ళీ వస్తాను. ఉంటాను మరి, బాయ్ బాయ్.